మంచిర్యాల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్లో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా పోలీసులు తనిఖీలు చేపట్టారు. మద్యాన్ని సేవించి పట్టుబడిన వారికి సిపి శ్రీనివాస్ కౌన్సిలింగ్ ఇచ్చారు. మద్యం తాగి పట్టుబడిన వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి వాహనాలను పీఎస్కు తరలించారు.
ఈరోజు లాస్ట్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ సందర్భంగా మొత్తము కమిషనరేట్లో అందరు ఆఫీసర్స్ బందోబస్తు డ్యూటీలో ఉన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, తర్వాత ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా, తర్వాత ఎలాంటి గొడవలు పాల్పడకుండా ఉండడానికి కోసం బందోబస్తులో మేము ఉన్నాము. డ్యూటీ is the first అనేది పోలీస్ పోలీస్ యొక్క నినాదం. అలాగే పబ్లిక్తో మమేకం కావడము, పబ్లిక్ కోసమే అహర్నిశలు కష్టపడడం ఒక మా డ్యూటీలో భాగం. దాంట్లో భాగంగానే ఈరోజు అందరము ఈ డ్యూటీలు చేస్తున్నాము. పబ్లిక్ మేము కోరుకునేది ఏంటంటే ఈరోజు అందరూ two thousand twenty four last minute అయిపోయిన తర్వాత సెలబ్రేషన్స్ చేసుకుంటూ ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలని, అలాగే రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడకూడదు. ఒకవేళ డ్రంక్ చేస్తూ కూడా మీరు ఎవరైనా మీరు పిలియన్ డ్రైవర్గా ఉండి డ్రంక్ చేసి చేయని వాళ్ళని డ్రైవర్లుగా పెట్టుకోవడమో, లేదా క్యాబ్ మాట్లాడుకోవడమో, లేకపోతే ఆటో మాట్లాడుకోవడమో వెళ్ళడం మంచిది.